అరవై ఐదు సంవత్సరాల స్వాతంత్రం తర్వాత తెలంగాణకి ఇంకా స్వరాజ్యం రాలేదు. ఆత్మవంచకుల పాలన పోవాలి, నయవంచకుల పాలన పోవాలి, దొంగల రాజ్యం పోవాలి, తెలంగాణకు స్వాతంత్రం రావాలి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం నుంచి నలభై ఐదు సంవత్సరాల పోరాటం ఇది. ఎంతో మంది అమరవీరులయ్యారు. అయినా ఆంధ్ర నాయకులకు ఇంకా కూడా ఆత్మగౌరవం లేకుండా ఇంకా ఆంధ్ర గవర్నమెంట్తో హైదరాబాద్లో కొనసాగడం ఎంతవరకు కూడా నైతికంగా హక్కు లేదు వాళ్లకు. తెలంగాణ నాయకులు ఇప్పటికైనా వాళ్ళ యొక్క తప్పులను సరిదిద్దుకొని ఆంధ్ర నాయకులతో సహకరించకుండా ఇప్పటికైనా తెలంగాణను సాధించుకోవడం చాలా అవసరం. ఎంతమంది ఆహుతైపోయారు ఈ మంటల్లో, ఈ దాహంలో, ఈ అధికారంలో. కాబట్టి ఇప్పటికైనా మీరు చైతన్యవంతులై తెలంగాణకు సర్వాధికారాలు వచ్చి ఆత్మగౌరవంతో ఉండేటటువంటి తెలంగాణ సాధించుకోవాలని ఇప్పటికైనా గుర్తించాలని నేను కోరుతున్నాను. ఆంధ్ర నాయకులకు నా విజ్ఞప్తి, మేము ఆంధ్ర ప్రజలకు వ్యతిరేకం కాదు, కేవలం ఆంధ్ర నాయకులకు మాత్రం వ్యతిరేకము. ఆంధ్ర ప్రజలైనా తెలంగాణ ప్రజలైనా ప్రజలంతా ఒకటే, కేవలం నాయకులకు మేము వ్యతిరేకము. మేము ఆంధ్ర సామాన్య ప్రజలకు వ్యతిరేకం కాదు, కేవలం ఆంధ్ర ఎక్స్ప్లాయిటర్స్కు, ఆంధ్ర నాయకత్వానికి, ఆంధ్ర గవర్నమెంట్కు, ఆంధ్ర పరిపాలనకు మేము వ్యతిరేకము. మా సెక్రటరియట్ మాకు ఇడిచిపెట్టండి, మా gadhi bhavan మాకు ఇడిచిపెట్టండి, దయచేసి మా హైకోర్టు మాకు ఇడిచిపెట్టండి, మా పరిపాలన మాకు ఇడిచిపెట్టండి. ఇప్పటికైనా మమ్మల్ని స్వతంత్రులుగా గుర్తించి స్వాభిమానంతో వెళ్ళిపోండి. ఆత్మగౌరవం ఉన్న వాళ్ళైతే తక్షణం హైదరాబాద్ విడిచి వెళ్ళి వెళ్ళిపోండి.